హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా జూన్ 2 బుధవారం రోజు మీ జీవితంలో ఒక ప్రళయం రాబోతుంది. ఆ మహాశివుడు మూడవ కన్ను తెరవబోతున్నారు. మరి ఆ పరమశివుడు ఎందుకు మీ మీద మూడో కన్ను తెరవబోతున్నారు, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అనే దాని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశివ్యంలో ఉన్నాడా, మీ భార్య పరపురుష సంఘం నుండి విడిపించడానికి మీకు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తకోడల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జోశాలం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ గురువుగారు కుమారస్వామి గారు 3 రోజులు పరిష్కరిస్తారు. 9985520079కి ఒకే కాల్ చేయండి. ఎటువంటి సమస్య ఉన్నా కానీ 3 రోజుల్లో గురుగారు పరిష్కరిస్తారు. ఈ మేషరాశి అనేది రాశుల్లో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారిని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రాశిని అగ్నిపర్వతంతో పోలుస్తారు. కాబట్టి ఈ రాశి వారు బగబగా మండే మండే పర్వతంతో ఉంటారు. కొంచెం కోపం అధికంగా ఉంటుంది. పౌరుషం కూడా ఎక్కువగానే ఉందని చెప్పుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో వారికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. ఈ లక్షణం కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా కొని తెచ్చుకున్నారు. కాబట్టి స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. వీరి ఆలోచన కావచ్చు, మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, తొందరగా పరిస్థితులు బట్టి మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు కూడా పుట్టుకొస్తూ ఉంటాయి. అలాగే కాస్త తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. చురుకుతత్వంతో నూతన పదార్థాలపై మనసు లగ్నం చేస్తారు. అయితే ఈ రాశివారు కృత్రిమ రాశిని బట్టి ఈ రాశివారు పురుషవర్గంలో శక్తివంతంగా ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల చాలా ఎక్కువని చెప్పుకోవాలి. కార్యదక్షిణ లక్షణాన్ని కలిగి ఉంటారు. అయితే కొంచెం మొండితనం కూడా ఉంటుంది. మీ మాట నెగ్గించుకోవడం కోసం కొన్నిసార్లు మీరు దేనికైనా సిద్ధపడి ఉంటారు. ఈ విధంగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఉంటుంది. అయితే ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగానే చెప్పుకోవాలి. ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలో చేరుకునే అవకాశం కూడా ఉంటాయి. బాల్యంలో కష్టాలు అనుభవించారు. యవనంలో స్నేహితులకి బంధువులకి దూరంగా వెళ్ళవలసిన పరిస్థితులు కూడా వస్తున్నాయి. అలాగే మీ కుటుంబ పరిస్థితులు కూడా ఇబ్బందిపరంగా ఉన్నాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ మేషరాశి వారికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. కానీ స్నేహితులు మాత్రం వెనుకంజ వేయకుండా ఉంటారు. వీరికి ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయాలని మంచి లక్షణం ఉంటుంది. వీరి శక్తిని మించి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సహాయం చేస్తూ ఉన్నారు.
అయితే వీరి యొక్క జాతక ప్రకారం చూసినట్లయితే కనుక వీరి బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారు కూడా ఎక్కువగా ఉంటారు. మీరు ఎదుర్కొనే ఓర్వలేని వ్యక్తులు ఉంటారు. మీ ఆస్తిపాస్తులు ఎక్కువగా సంపాదించుకునే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా ఎక్కువగా ఉన్నారు. అలాగే వీరి యొక్క ఆస్తి కోసం ఎదురు చూసేవారు కొన్ని సందర్భాల్లో మీపై కుట్రలు కూడా చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ మేషరాశి చెందిన పురుషులు విషయంలో భార్య వైపు బంధువులు కొంతకాలం మీ పైన పెత్తనం సాగించే అవకాశాలు కూడా ఉంటున్నాయి. సహన క్రీడల పట్ల మేషరాశి వారికి భూమి, న్యాయం, యంత్ర సంబంధించిన వ్యాపారాలు, అలాగే క్రీడలు, సాంకేతిక ఇటువంటి రంగాల్లో ఎక్కువగా రాణించగలుగుతున్నారు. అయితే ముఖ్యంగా ఈ అంశంలోకి వస్తే కనుక మేషరాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు మీ యొక్క దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తులు మానసిక శోభను గురై పరిస్థితులు కూడా చూశారు. కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మానసికంగా ఎంతగానో కుంగిపోయారు. వారి మూలంగా మీరు చెడ్డ పేరు వచ్చింది. వారి మూలంగా మీరు చేసిన ప్రతి తప్పును కూడా నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వచ్చింది. మీ గురించి బయటపడంగానే మాట్లాడుతూ, మీ ముందు బాగానే మాట్లాడుతూ, మీ వెనకాల మాత్రం మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు. వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ఒక ప్రళయం రాబోతుంది. ముఖ్యంగా మీ పట్ల వారు ప్రవర్తించిన తీరుకు ఆ పరమశివుడు వారిపై ఆగ్రహాన్ని చూపించబోతున్నారు. శివుడు మూడో కన్ను తెరిచి వారికి గుణపాఠం అనేది నేర్పించబోతున్నారు. వారి జీవితంలో ఇదివరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అనే విషయాన్ని వారు ఇప్పుడు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. దీనికి కారణం ఆ పరమశివుడు వారిని శిక్షించబడుతున్నారు. వారి జీవితంలో వారికి చక్కటి గుణపాఠం అనేది నేర్పించబోతున్నారు. కాబట్టి ఆ పరమశివుని యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. ఆ పరమశివుని యొక్క అనుగ్రహం మీకు కీడు చేసిన వ్యక్తులపై ఉంటుంది. అయితే ఈ సమయంలో వారి జీవితంలో వారు ఖచ్చితంగా గుణపాఠం నేర్చుకునే విధంగా ఆ పరమశివుడు వారిని శిక్షించబోతున్నాడు. అలాగే వారి జీవితంలో వారు చేసిన తప్పేంటో గురించి తప్పును వారు సరిదించుకోవడానికి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడగబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితం అయితే మీరేపటి రోజు చూడబోతున్నారు అని చెప్పుకోవడం. అయితే ముఖ్యంగా ఈ మేషరాశి వారు ఈ యొక్క అంశంలో మాత్రం రేపటి రోజు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మద్యం సేవించి డ్రైవింగ్ మాత్రం చెయ్యనే చేయకూడదు. చాలా ప్రమాదకరమైన సూచన భావించబడుతుంది. కాబట్టి మీరు మద్యం సేవించి రాత్రి సమయంలో కానీ పగల సమయంలో కానీ వాహనం మద్యం సేవించి మాత్రం డ్రైవింగ్ చేయకూడదు. అంతేకాకుండా అత్యంత ప్రమాదకరమైనటువంటి అంశం. ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం సమస్యను, ప్రమాదంను మీరు జీవితంలోకి ఆహ్వానించినట్టే అవుతుంది. కాబట్టి ఈ మేషరాశి వారు ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీరు కీడు చేసిన వ్యక్తులకి ఆ పరమశివుడు శిక్షించబడుతున్నాడు. మీ జీవితంలో వారు ఎటువంటి అవమానాలు సృష్టించారో ఆ అవమానాన్ని కూడా ఇప్పుడు ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తున్నారు. వారి జీవితంలో కఠినమైన కఠినమైన పరిస్థితులు అయితే వారు ఎదుర్కోబోతున్నారు. ఎందుకంటే వారి జీవితంలో ప్రళయం రాబోతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు ఈ సమయంలో ఇబ్బంది పాలవుతున్నారు. మిమ్మల్ని అవమానపరిచిన వారు ఈ సమయంలో అవమాన పాలవుతున్నారు. అలాగే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరిచిన వారు ఈ సమయంలో ఆర్థికంగా కూడా చాలా అంటే చాలా నష్టపోతున్నారు. అలాగే మిమ్మల్ని మానసికంగా శోభకు గురి చేసిన వారు ఈ సమయంలో మానసిక శోభకైతే గురవుతారు. అంటే మీ పట్ల వారు ఏ విధంగా ప్రవర్తించారో అటువంటి ఫలితాన్ని అయితే ఖచ్చితంగా వారు ఎదుర్కోబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఆ పరమశివుని ఆగ్రహం వారిపై ఉంది. కాబట్టి రేపటి రోజు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. విన్నారు కదండి, రేపటి రోజు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.